ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలోని గజ్జలకొండ, బోడపాడు గ్రామాల యందు పొలం పిలుస్తుంది కార్యక్రమం ఏవో దేవిరెడ్డి శ్రీనివాసులు అధ్యక్షత నిర్వహించడం జరిగింది. క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా గజ్జలకొండ, బోడపాడు గ్రామాల యందు రైతులు సాగు చేస్తున్న కంది, అలసంద పంటలను ఏవో దేవిరెడ్డి శ్రీనివాసులు పరిశీలించారు. ఈ పంటలలో మారుక మచ్చల పురుగును గమనించి ఉధృతిని బట్టి నివారణకు తీసుకోవాల్సిన చర్యలను రైతులకు వివరించారు. ప్రస్తుతం మిరప పంటలో కొమ్మ ఎండ తెగులు గమనించడం జరిగింది. దాని నివారణ చర్యలను రైతులకు వివరించడం జరిగింది. తదుపరి గజ్జలకొండ, బోడపాడు గ్రామాల యందు గ్రామ సభలు నిర్వహించి ఫసల్ బీమా యోజన పథకం ద్వారా ప్రస్తుతం రబీ సీజన్ యందు సాగు చేస్తున్న మినుము, శనగ, జొన్న, మొక్కజొన్న, వరి, మినప పంటలకు రైతుల బీమా చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో గజ్జలకొండ, బోడపాడు రైతు సేవా కేంద్ర సిబ్బంది నవీన్ కుమార్ మరియు పావనేశ్వర స్వామి పాల్గొన్నారు.